ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులను విడిచి సిటీ ఏరియాలో ఇంజనీరింగ్ కళాశాలలో శ్రీను అనే ఒక యువకుడు చదువుకుంటూ ఉన్నాడు. ఒకరోజు ఆదరాబాదరాగా టెలిగ్రామ్ ఆఫీసుకు వెళ్ళి, శ్రీను చచ్చాడు, వెంటనే రండి అని చెప్పి ఒక టెలిగ్రామ్ను తన తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, బంధుమిత్రులకు పంపించాడు. తరువాత బయటకు వెళ్ళి ఒక సమాధి పెట్టి కొనుక్కొని తన గదికి వెళ్ళిపోయాడు. తాను శుభ్రంగా తలంటు స్నానం చేసి తెల్లని వస్త్రాలు ధరించి పరిశుద్ధ గ్రంథాన్ని పఠిస్తూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఈలోగా టెలిగ్రామ్ అందుకున్న కుటుంబ సభ్యులందరూ కట్టకట్టుకొని రోదిస్తూ శ్రీను ఉన్న గది దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ఉన్న దృశ్యాన్ని చూచి ఆశ్చర్యపడ్డారు. చనిపోయిన వాడు తిరిగి ఎలా బ్రతికాడు? ఒకవేళ ఏమైనా భూతం అయిపోయాడా అని ఆశ్చర్యంతో వారు తేరు చూస్తూ అక్కడ ఉండిపోయారు. ఈలోగా వాళ్ళని చూచిన శ్రీను, అమ్మ, నాన్న, అన్న, అక్క లోపలికి రండి అని చెప్పి వాళ్ళను పలకరించాడు. వారు భయముతో అనుమానంతో చచ్చానన్నావు కదరా అని చెప్పి కోపముగా శ్రీనుతో అన్నారు. అందుకు శ్రీను, అవును నేను చనిపోయాను, కావాలంటే మీకు కూడా చూపిస్తాను, లోపలికి రండి అని చెప్పి వాళ్ళను సమాధి పెట్టె దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఆశ్చర్యంగా వారు సమాధి పెట్టె లోపల ఏముందని చెప్పి తొంగి చూడగా ఆ సమాధి పెట్టె లోపల సిగరెట్ పెట్టెలు, కొన్ని బ్రాందీ బాటిళ్లు, అంతేకాకుండా ఒక వ్యక్తిని పాడు చేసే ఎన్నో వస్తువులతో ఆ సమాధి పెట్టె నిండి ఉంది. ఇవన్నీ ఏమిటిరా అని చెప్పి వారందరూ శ్రీనుని అడిగారు. అందుకు శ్రీను, నేను ఇటువంటి దురలవాట్లకు లోనై నా శరీరాన్ని, ఆత్మను పాడు చేసుకున్నాను. ఇప్పుడు ఆ పాత శ్రీను చచ్చాడు, పాతవన్నీ గతించిపోయాయి. ఇప్పుడు నేను ఒక క్రొత్త వ్యక్తిని. యేసుప్రభు వారి పాదముల దగ్గరికి వెళ్ళి నా పాపములను ఒప్పుకొని విడిచిపెట్టాను. అప్పుడు యేసుప్రభు వారు నా పాపముల విషయమై నాలో అసహ్యత కలిగేలా చేశారని చెప్పి దేవుని మహింపరుస్తూ వారందరికీ సాక్ష్యం తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయనని మనం చూస్తూ ఉంటాం. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు పాత పాపములను విడిచిపెట్టకపోతే ఇంకా నువ్వు పూర్తిగా మారు మనసు పొందలేనట్లే. కాబట్టి ఇక నుండైనా పాత వాటిని విడిచిపెట్టి దేవుని కొరకు నమ్మకంగా జీవించు. దేవుని కొరకు నమ్మకముగా జీవించినట్లయితే ఆయన యొక్క కృపను, ఆయన యొక్క కాపుదలను, ఆయన యొక్క భద్రతను నీ జీవితంలో నీవు అనుభవించగలవు. ఆమేన్.